వృషభ రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సాధించగలుగుతారు. మీరు కాంట్రాక్ట్ల కోసం, లీజులు, లైసెన్సులు, ఎక్స్టెన్షన్ కోసం చేసే ప్రయత్నాలలో సగం వరకు పనులు ముందుకు వెళ్ళి కొంతమంది అధికారులు అక్కడ అందుబాటులో లేక మళ్ళీ రమ్మని పంపించేసే విధంగా పనులు ఉండవచ్చు. కాస్తంత నిరాశ ఎదురైనప్పటికీ మీరు చేసే ప్రయత్నాలలో మాత్రం మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఆలస్యంతో మాత్రం మీకే నష్టం వాటిల్లదు. చేసే పనులలో మాత్రం కాస్తంత జాగ్రత్తగా, అప్రమత్తంగా వ్యవహరించగలిగితే అన్ని విధాల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృత్తిరీత్యా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారికి అంతంత మాత్రంగా ఉంటుంది. కొన్ని వ్యవహారాలలో మీకంత సుముఖత ఉండకపోవచ్చు. పిల్లల్ని మందలిస్తే పేరెంట్స్ వచ్చి మాట్లాడతారు, పిల్లలు చదవకపోతే పై వాళ్ళు ప్రిన్సిపల్ వచ్చి మాట్లాడతారు. ఇక్కడ మన డిజిగ్నేషన్కి, మనకున్న ప్రతిభకి, మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్కి ఎవరు ఏమీ విలువివ్వటం లేదు అన్న అభిప్రాయానికి వస్తారు. రాబోయే రోజుల్లో ఈ సమస్యల నుండి, ఈ రకమైనటువంటి ప్రొఫెషన్ నుండి పక్కకు జరిగిపోవాలి అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రొఫెషన్లో ఉన్న వారికి కాస్తంత నిరాశ, నిస్పృహ ఏర్పడే అవకాశం ఉంది. ఏదైనా నెమ్మదించి నిర్ణయం తీసుకోండి. శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు. ఆ చదవని పిల్లల్ని కూడా మనం ఎలా గట్టెక్కించగలగాలి, వాళ్ళను మనం ఎలా అభివృద్ధిలో ఉంచాలి అన్నది ఒక పది నిమిషాల టైం మనం కేటాయించగలిగితే మనకు ఒక ఆలోచన వస్తుంది. తద్వారా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది. ఎవరో ఏదో అంటున్నారని, ఏదో కించపరిచారని, కొన్ని సూత్రాలు మనం పాటించకూడదని, ఇదంతా కూడా అంత అడ్వాన్స్డ్గా లేదు, మనమంతా వెనకబడిన ఆలోచనలతో ఉన్నామని ఎవరు ఏమన్నా కూడా అది పక్కకు పెట్టేయండి. మీరు నమ్మిన సిద్ధాంతాలు, మీరు ఎలా అయితే ఎదిగారో, ఒక ఉన్నత స్థాయికి చేరుకున్నారో అదే ఆ తర్వాత పిల్లలకు కూడా అబ్బాలి, అందాలి అన్న నేపథ్యంలో ఆలోచించండి. కాస్తంత చదువుల్లో వెనకబడిన పిల్లలతో మీరు శ్రద్ధ తీసుకొని దక్షిణామూర్తి శ్లోకం, సరస్వతీదేవి శ్లోకం చదివించండి. తప్పేం కాదు.
తప్పు పట్టిన వాళ్ళకు కూడా మనం నచ్చ చెప్పచ్చు, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇది గ్రహించి మెలగండి. కొన్ని కొన్ని సందర్భాలలో పిల్లలకి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కారణం చేత వాళ్ళు చదువుల్లో వెనకబడి ఉంటారు. అది వాళ్ళ తప్పు కాదు, మనం గ్రహించి అది సరిదిద్దాలి. ఇది గ్రహించి మెలగండి. ఈ వృషభ రాశిలో ఉన్నవారు కార్యానుకూలత కోసం, ఉద్యోగరీత్యా మంచి అభివృద్ధి సాధించడం కోసం రాబోయే మహాశివరాత్రి రోజున అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వారం స్త్రీలకు ద్వితీయ వివాహ ప్రయత్నాలలో చేదు అనుభవాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అనుకున్న విధి విధానంగా కొన్ని సర్దుబాట్లు, ఏర్పాట్లు చేసుకోలేక చికాకు కలిగించే అంశాలు తారసపడవచ్చు. దూర ప్రయాణాలు, ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. దైవ చింతన, ఈ దైవ దర్శనాలు చేసుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొంతమంది గురువులు వాళ్ళు చెప్పే మాటలకు మీరు ఎంతగానో స్పందిస్తారు. మీలో ఒక చైతన్యం అనేది ఏర్పడుతుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.